Hi friends, welcome to B N R Farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళను లేదా ఇతర పెంపుడు జంతువులను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీనికి మేము ఎటువంటి ఛార్జ్ అయితే తీసుకోమండి, ఫ్రీగానే అప్లోడ్ చేస్తాము. ఈరోజు వచ్చేసి రెండు ప్యూర్ పెరువియన్ పెట్టల్ని అలాగే ఒక పుంజుని సేల్ కోసం తీసుకురావడం జరిగింది. సో ముందుగా పెరువియన్ పుంజు యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై రెండు, బరువు వచ్చేసి మూడు కేజీల పైనే ఉంటుందని చెప్పారండి. దీని యొక్క వయసు వచ్చేసి తొమ్మిది నెలల పుంజుగా చెప్పారు. రెండు పెట్టెల యొక్క బరువులు వచ్చేసి మూడు కేజీల వరకు అయితే ఉంటాయని చెప్పారండి. ఈ రెండు పెట్టెలు మరియు పుంజు కలిపి బల్క్ సేల్ అండి. ఈ మూడింటి యొక్క ధర వచ్చేసి ఇరవై రెండు వేల రూపాయలుగా చెప్పారండి. వీటికి కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది. అలాగే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి కాకినాడ దగ్గరలో గల జి మామిడాడగా చెప్పారండి, జి మామిడాడ. ఫ్రెండ్స్, ఈ ప్యూర్ పెరువియన్ పెట్టెలు కానీ అలాగే పుంజు కానీ ఎవరైతే కావాలని అనుకుంటున్నారో సో బ్రదర్ నెంబర్ని టైటిల్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ ఇస్తారండి. కాల్ చేసి మరిన్ని వివరాలు కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.